దోస్తులు అందరు ఎట్లున్నారు మరి? మంచిగా ఉన్నారులే. మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని అనుకుంటున్నాం. ఈరోజైతే ఊరికి పోతున్నాము. ఊరికి పోయేటప్పుడు మొత్తం పక్కన ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రదేశాలు ఒక రెండు మూడు చిరు జల్లులు పడిపోయినాయి కదా. చెట్లు చూడండి ఎంత మంచి పచ్చగా ఉన్నాయో. ఇలా చిరు చిరుటాకులు ఇస్తున్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తాయి కదా. ఈ యొక్క వానాకాలం స్టార్టింగ్లో వచ్చేటువంటి వానలకి చెట్లు అయితే ఎంత మంచిగా చిగురు వస్తాయి. ఆ యొక్క చిగురు చూస్తూ ఉంటే మనసుకు చాలా హాయిగా అనిపిస్తూ ఉంది. మధ్యలో మధ్యలో అక్కడక్కడ నాకు ఇక్కడ నచ్చిన ప్లేస్ చిన్న చిన్న బిట్స్ అనేటువంటివి యాడ్ చేస్తూ వెళ్ళాను. ఈ యొక్క రూట్ చూస్తే మీకు ఎవరికైనా ఎక్కడైనా చూసినట్టు అనిపించిందా, ఇది ఏ ప్లేస్ అని ఒకవేళ గెస్ చేసినట్లయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత పొలం దగ్గరికి వెళ్ళాము. డ్రిప్ సిస్టమ్ నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూశాను, ఇప్పుడు చూసి మా వాడు చూపించాను అనమాట. ఆ యొక్క డ్రిప్ సిస్టమ్ అంటే ఏంటి, స్ప్రింక్లర్స్ అంటే ఏంటి అనేటువంటివి. ఇప్పటి పిల్లలకి అవన్నీ ఏమీ తెలియదు కదా పాపం. పల్లెటూరులో ఉంటేనేమో తెలుస్తుంది, విలేజెస్లో కాకుండా మనం టౌన్లో ఉన్నామనుకోండి వాటి గురించి తెలియదు కదా. నాకు తెలిసిన కొంచెం నాలెడ్జ్ అయితే మా ఊరికి చెప్పగలిగాను. ఆ యొక్క ప్రకృతితో ఉంటే ఆ యొక్క హ్యాపీనెస్ ఏంటి అనేది వాళ్ళకి నేర్పించగలగాలి. అప్పుడే వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఎందుకంటే మనము సిటీ కల్చర్ని ఎలా అయితే అలవాటు చేసామో విలేజ్లో ఉండేటువంటి అట్మాస్ఫియర్ని కూడా అలవాటు చేయాలి, ఇష్టపడేలాగా మనము చేయాలి. ఇదిగోండి ఇక్కడైతే బావి దగ్గరికి వచ్చాము. ఆ బావిలో వాటర్ చూస్తూ పక్కన ఉన్నటువంటి ఆ యొక్క పిచ్చుక గుళ్ళని చూస్తూ ఆ బావిలో మా హస్బెండ్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఈత కొట్టేవాళ్ళు. వాటర్ ఇంతవరకు ఉండేవి, ఇలా ఉండకపోతుండే, వాటర్ మంచి తెల్లగా ఉంటుండే, పై దాకా వస్తుండే, అవన్నీ చెప్తున్నారనమాట. నిజమే కదా, చిన్నగా ఉన్నప్పుడైతే మనం చిన్నగా ఉన్నప్పుడు వర్షాకాలం వచ్చిందంటే బావిలో నిండుగా నీళ్ళు ఉండేవి. నాకైతే బాగా గుర్తుంది. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే వాళ్ళ ఇల్లు బావిల పక్కనే అనమాట. ఊర్లో లాస్ట్ ఉన్న ఇండ్లకి ఏంటి పక్కనన్నీ పొలాలే ఉంటాయి కదా, పొలం పక్కనే మస్తు బావిలు ఉండేవన్నమాట. అంటే పెద్దమ్మ వాళ్ళ బావిలు కావు, పెద్దమ్మ వాళ్ళ బావిలు ఇంకో కొనాకుంటే వీళ్ళు ఇంకొక కొనాకు ఉండేది అనమాట. ఊర్లో అసలు ఆ బావిలలో నీళ్ళు అయితే చాలా పైకి ఉండేవి. ఇలా మనం చెంబు పట్టుకొని తీసుకోవచ్చేమో అన్నట్టుండే. నాకు ఇప్పటికి బాగా గుర్తు. మధ్యలో దారి ఉంటుంది, అటు ఇటు బావిలు, పెద్ద పెద్ద బావిలు. అసలు ఎండాకాలం వస్తే అదే బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు అయితే మోసుకునేటోళ్ళము. తర్వాత బట్టలు పిండుకోవాలని అక్కడికి వెళ్ళి బట్టలు పిండుకునే వాళ్ళము. ఇంట్లో కూడా ఉంది బావి, కానీ ఇంట్లో బావికి ఏంటంటే మనం చేదుకోవాలి కదా, అక్కడ అనుకోని మనం చేదుకోవాల్సిన అవసరం లేదు. మంచిగా అక్కడే బండలు ఉంటుండే, ఆ బండల మీద బట్టలు మంచిగా పిండుకొని తీసుకొచ్చుకొని పక్కనే దొడ్డు ఉంటుండే, ఆ దొడ్డి గోడల పైన మంచిగా ఆరేసుకునే వాళ్ళం. బయట దండాలు ఉండేవి, దండాల పైన ఆరేసుకునే. అసలు ఆ యొక్క మెమోరీసే వేరు కదా. మీరు ఎవరికైనా అలా గుర్తుకుందా? మనం చిన్నగా ఉన్నప్పుడైతే బావిలో నిండుగా నీళ్ళు వచ్చేవి. ఇంట్లో ఉన్న చేదు బావిలు ఉంటాయి కదా, ఆ చేదు బావిలలో నిండుగా నీళ్ళు వచ్చేవి. ఆ వర్షాకాలం వస్తుంది వచ్చాక పిల్లలు మళ్ళీ తొంగి చూస్తారు, పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది అని ఆ యొక్క ఇంట్లో బావి ఉందనుకోండి, దానిపైన అయితే ఏవైనా చెక్కలు లాంటివి వేసి పెట్టేవాళ్ళు అనమాట. నీళ్ళు చేదుకుంటప్పుడు మాత్రమే తీసేవాళ్ళు.
కానీ ఇప్పుడు మనం చేసేటువంటి పొల్యూషన్ వల్ల వర్షాలే లేకుండా అయిపోయాయి. గ్రౌండ్ వాటర్ కూడా చాలా తగ్గిపోయింది. మనం చేసే పొల్యూషన్ ఒకటి కారణమైతే, ఇంకొకటి మనం వాడేటువంటి ప్లాస్టిక్ ప్లాస్టిక్ కన్సంప్షన్ వల్ల కూడా మనం చేసేటువంటి మిస్టేక్స్ వల్లనే ప్రకృతి అనేటువంటిది ఇలా తయారవుతుంది. ఎందుకంటే ప్లాస్టిక్ వాడకం ఎక్కువ అవ్వడం వల్ల ఆ యొక్క ప్లాస్టిక్ అంతా భూమిలోకి వెళ్ళిపోతుంది. మనకు వర్షం పడినప్పుడు వచ్చిన వాటర్ భూమిలోకి ఇంకిపోతేనే కదా మళ్ళీ ఎండాకాలంలో ఆ వాటర్ అంతా పైకి ఎవాపరేట్ అయిపోయి మళ్ళీ వర్షాకాలంలో వాటర్ వచ్చేది. కానీ భూమి పైన పై పొర కింది పొరలో మొత్తం అంతా ప్లాస్టిక్ లేయర్సే ఉన్నాక వర్షం పడినప్పుడు వచ్చిన నీళ్ళు స్టోరేజ్ అవ్వడానికి ఆప్షన్ లేదు కదా. అందుకే సిటీలలో అయితే ఎక్కడ చూసినా చిన్న వర్షం పడితే మొత్తం అంతా వాటర్ స్టోరేజ్ అవుతుంది. ఏమంటారు, అవునా కాదా? మనం చేసేటువంటి మిస్టేక్స్ని మనము ప్రకృతి పైన పాడేస్తే తప్పు కదా. తర్వాత అయితే మేము ఇంకా పొలం దగ్గరికి వెళ్ళేసి తర్వాత అయితే ఫంక్షన్కి వెళ్ళాము. ఈ యొక్క ఫంక్షన్ అయితే మనము తొట్టెల ఫంక్షన్ అంటాం కదా, ఆ యొక్క ఫంక్షన్ అనమాట. ఫంక్షన్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా భోజనం చేసి కాసేపు చుట్టాలతో మాట్లాడేసి ఒక టూ అవర్స్ ఏమో స్పెండ్ చేసినట్టున్నాము. టూ త్రీ అవర్స్ ఉన్నట్టున్నాము. త్రీ ఓ క్లాక్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఓకే, వన్ వరకు వెళ్ళాము. త్రీ ఓ క్లాక్కి రిటర్న్ అయిపోయాము. ఇంకా రిటర్న్ అయిపోయి వచ్చేటప్పుడు నాకైతే ఈ యొక్క చెట్లను చూసి ఎంత ముద్దుగా అనిపించాయో. అవి కొమ్మలు తీసుకొని కొన్ని ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకున్నాను. వచ్చేటప్పుడు మనకి టోల్ గేట్స్ దగ్గర, తర్వాత వచ్చేసి ఇప్పుడు ఊర్లలో కూడా ఏంటి మనకి మార్కెట్స్ లాంటివి పెడుతున్నారు కదా, అక్కడ ఫ్రూట్స్ అయితే బాగున్నాయని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము, ఫ్రూట్స్ వెజిటేబుల్స్. కానీ మన దగ్గర కంటే అక్కడే ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది. తర్వాత మామిడి పండ్లు అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చిన మామిడి పండ్లు మొత్తం పురుగులు వచ్చాయన్నమాట. అందుకని ఇంకా వాటిని ఏం చేయాలా అని ఆలోచిస్తే మొక్కలకి మంచి పర్మెంటెడ్ జ్యూసెస్ చేసుకోవచ్చు కదా అని ఐడియా వచ్చిందనమాట. అదే పని చేస్తున్నాను. ఆ యొక్క లోపలటువంటి పల్ప్ అంతా తీసి పర్మెంటెడ్ జ్యూస్ చేసుకొని ఆ యొక్క తొక్కల్ని మనము కుండీలలో వేసేసామని, సారీ కుండీలలో కదా వాటర్లో వేసేసుకుని డైల్యూట్ చేసుకున్నాం అనుకోండి. ఒకరోజు వాటర్లో వేస్తే మంచి దాంట్లో ఉన్నటువంటి గుజ్జు అంతా వాటర్లోకి వస్తుంది. దాన్ని డైల్యూట్ చేసుకుని మొక్కలకి వేసి మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలు అయితే వస్తాయి. అట్లా అనేసి ఆ పని చేశాను. ఒక్కోసారి అంతే కదా, మనం ఏదో అనుకుని చేస్తాము, మరి ఇంకేదో అవుతుంది. ఇలా జరిగిపోయింది అనమాట. తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది. త్రీ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యామన్నా కదా, ఫైవ్ థర్టీ వరకు అయితే వచ్చాము. వచ్చాక ఇంకా అప్పుడే lunch two thirty three o'clock వరకు లంచ్ అయిపోయింది కదా. ఇంకా వచ్చాక టీ కూడా ఏం తాగాలనిపించలేదు. ఇంకా ఫ్రెష్ అప్ అయి పైకి వెళ్ళేసి పూలు అయితే తెంపుకొచ్చాను. అప్పటికి ఏంటంటే గాలి బాగా వస్తుందన్నమాట. ఇంకా మళ్ళీ గాలి బాగా వస్తుంది, వర్షం వస్తుందేమో అనేసి మల్లెపూలు అయితే తెంపుకొచ్చాను. ఎందుకంటే మల్లెపూలు చాలా వస్తున్నాయి కదా, గంట పైనే పడుతుంది మనకు పూలు తెంపడానికి. తెంపడానికి ఒక గంట పడుతుంది, అల్లడానికి రెండు గంటలు పడుతుంది పూలు. అందుకని పూలు తెంపుకొని నీళ్ళైతే పోసొచ్చాను. ఏంటి అంత గాలి దుమారం వస్తే వాటర్ ఎందుకు పోసావు అనుకుంటున్నారా? నీ గాలి బాగా వచ్చింది, మబ్బు మొత్తం తేలిపోయింది, వాన వస్తుంది కానీ హోప్తో నేను ఎప్పుడైనా చెట్లకు నీళ్ళు పోయలేదు అనుకోండి, ఆ రోజైతే అసలు వాననే రాదు, చెట్లంతా వాడిపోతాయి. అందుకని కొన్ని కొన్ని వాటర్ పోద్దాంలే, ఒకవేళ వాన వస్తే వస్తే లేకపోతే లేదు అన్నట్టుగా ఇంకా పోసేసి అయితే వచ్చాను. ఇదిగోండి పల్పు తీయడానికి చాలా టైం పట్టింది. ఇంత ఇవి త్రీ కేజీస్ ఏమో, మొత్తం సిక్స్ కేజీస్ తెస్తే మొత్తం మీద ఒక కేజీ వరకు కూడా మంచిగా రాలేవనుకుంటాను. యాక్చువల్గా అయితే మనము వర్షాలు పడింది, ఒక వర్షం పడిపోయిందంటే అసలు తినొద్దు అనమాట. దాని లోపల పురుగులు అయితే స్టార్ట్ అయిపోతాయి. నేనైతే ఎప్పుడు తినను, అత్తయ్య వాళ్ళు తీసుకురమ్మన్నారు కదా అని తీసుకొచ్చా. ఇంకా తీసుకొచ్చాక అన్ని పురుగులు ఉన్నాయి తీసుకొచ్చావు అన్నారు. మరి ఇంకేం చేస్తాం, లోపల ఏమున్నాయి మనకు తెలియదు కదా. ఇంకా అంతే, పెద్దవాళ్ళతో కింద పెడితే మీద పెడతారు, మీద పెడితే కింద పెడతారు. తర్వాత అయితే దాంతో ఈ విధంగా అయితే నాకు ఫర్మెంటెడ్ జ్యూస్ అయితే తయారు చేసేసాను.
ఫ్రెండ్స్, గల్జేర్ అంటారు కదా, ఇది గల్జేర్ మొక్కనైనా లేకపోతే పిచ్చి మొక్కనా మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది కూర చేసుకోవడానికి వస్తుందా లేదా అనేది. అంతకుముందు కూడా వచ్చేది మనకి, దేంట్లో అంజీర్ మొక్కలు వచ్చేది, అప్పుడు పిచ్చి మొక్కను పీకేశాను. ఈ మధ్య చాలామంది అదేంటి మనకి గల్జేర్ మొక్క అని హెల్త్కి మంచిది అంటున్నారు కదా, అదే మొక్కన ఈ యొక్క మొక్క ఏంటో ఒకసారి తెలిస్తే చెప్పడం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఓకేనా?
తర్వాత అయితే మేము వచ్చేటప్పటికి కొరియర్ వచ్చిందనమాట. మేము ట్రావెలింగ్లో ఉన్నప్పుడే కాల్ చేశారు. కాల్ చేస్తే మా ఇంట్లో కింద వాళ్ళని తీసుకోమని చెప్పాము, తీసుకున్నారు. వచ్చిన తర్వాత ఓపెన్ అయితే చేసాము. చేసేటప్పటికి ఇది ఏంటంటే మనకి tripod stand cum selfie stick అనమాట. అంటే నాకు ఒక సెల్ఫీ స్టిక్ కావాలి, తర్వాత ట్రైపాడ్ స్టాండ్ ఒక చిన్నది కావాలి అనుకున్నాను. అందుకని అది సెర్చ్ చేస్తుంటే అమెజాన్లో మనకి టూ ఇన్ వన్ ఉండేటువంటి కనిపించింది అనమాట. మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో వర్త్ అనిపించింది. సెల్ఫీ స్టిక్ వస్తుంది, దీన్ని కావాలి అనుకుంటే మనము ట్రైపాడ్ స్టాండ్ కూడా మార్ మార్చుకోవచ్చు. మనం ట్రావెలింగ్లో ఇది బాగా పనిచేస్తుంది. నా దగ్గర ఉన్నటువంటి సెల్ఫ్ ట్రైపాడ్ స్టాండ్ అంటే చాలా పెద్దది అనమాట. దాన్ని మనము క్యారీ చేయాలంటే కష్టము, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత పట్టుకుపోవడమైనా కష్టము. ఇది అనుకుని మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా ఉంటుంది అనే ఉద్దేశంతో తీసుకున్నాను. ఇది కూడా హైట్ కూడా చాలానే వస్తుంది. అలా మనకు పైకి అనుకుంటే మనకి ట్రైపాడ్ స్టాండ్ లాగా వస్తుంది. ఆ యొక్క స్టిక్ అంటే మనం పైకి లేపలే అనుకోండి, అది మన కింద ఉన్నటువంటి త్రీ లెగ్స్ ఉన్నాయి కదా, అదే మనకి హ్యాండ్ వస్తుంది అనమాట. టూ ఇన్ వన్ వస్తుంది. వర్త్ అనిపించింది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలాంటి తీసుకున్నాం అనుకోండి, మనకి ట్రావెలింగ్లో మంచి యూజ్ అవుతుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన లొకేషన్లో ఏదైనా వీడియోస్ షూట్ చేసుకోవాలనుకున్నా కానీ కొంచెం ఫోన్ చేత్తో పట్టుకుని ఫోన్ తీస్తే దగ్గరుండి వస్తుంది కదా. అలా కాకుండా కొంచెం సెల్ఫీ స్టిక్ ఉందనుకోండి, దూరం నుండి తీసుకున్నట్లయితే చుట్టుపక్కల ఉన్నటువంటి సరౌండింగ్స్ కూడా నీట్గా వచ్చి బాగుంటుంది అనిపించింది.